అందరికీ నమస్కారం. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కాకాణి అరెస్టుతో వైకాపాకు పెద్ద కుదుపని చెప్పాలి. ఆయన మంత్రిగా పనిచేసిన సమయంలో ప్రతిపక్ష తెలుగుదేశం పైన, సర్వేపల్లి శాసనసభ్యులు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పైన వ్యవహరించిన తీరు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో జుగుత్సాకరంగా మారింది. 2014లో సర్వేపల్లి అసెంబ్లీ స్థానం నుంచి వైకాపా అభ్యర్థిగా పోటీ చేసిన కాకాణి 19 ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందారు. ఆ తర్వాత మంత్రిగా కూడా పనిచేశారు. అయితే అప్పటి వరకు ఓ రకంగా వ్యవహరించిన కాకాణి మంత్రి అయిన తర్వాత కాస్త విభిన్నంగా ప్రవర్తించడం జిల్లా రాజకీయాల్లో, జిల్లా నాయకుల్లో కాస్త విస్మయం వ్యక్తమైంది. వాస్తవంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా అంటే పెద్ద పెద్ద ఉద్దండులు పాలించిన ప్రాంతం. ఇక్కడ నుంచి ఏకంగా ఇద్దరు ముఖ్యమంత్రులు అయిన పరిస్థితి. అటు నేదురుమల్లి, ఇటు నల్లపరెడ్లు, ఆనం కుటుంబాలు, అటు మేకపాటి కుటుంబం, మాగుంట కుటుంబం, ఇట్లా చెప్పుకుంటూ పోతే పెద్ద పెద్ద కుటుంబాలు రాజకీయాలు నేర్పిన పరిస్థితి. అయితే ఇటీవల కాలంలో వైకాపా అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయాలు పూర్తిగా మారిపోయాయి. ముఖ్యంగా కాకాణి వ్యవహారం తీవ్రంగా జనం వ్యతిరేకించిన పరిస్థితి. 2019, 2024 ఎన్నికల్లో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని టార్గెట్గా చేస్తూ ఆయన వ్యవహరించిన తీరు తీవ్ర విమర్శలకు దారితీసింది. వైకాపా అధికారంలో ఉన్న టైంలో సర్వేపల్లి నియోజకవర్గంలో అక్రమ మైనింగ్, ముఖ్యంగా క్వార్జ్ అక్రమంగా తవ్వి తరలించడం పైన అప్పటి ప్రతిపక్ష నేతగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు తవ్వకాలను పరిశీలించడానికి వెళితే ఏకంగా ట్రాన్స్జెండర్లను ఆయన మీదకు ఉసుగొలిపి దాడి చేయించే పరిస్థితి. ఇలా ఆయనకు ఎదురైతే రకరకాలుగా అడ్డుకునే పరిస్థితి. ఏకంగా పరుష పదజాలంతో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని విమర్శించిన పరిస్థితి కూడా సర్వేపల్లి ప్రజలు, ముఖ్యంగా జనం కూడా హర్షించలేదు. ఇందుకు 2024 ఫలితాలే ఉదాహరణగా చెప్పాలి.
కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు ఓ దఫా జెడ్పీ చైర్మన్గా కూడా పనిచేసిన పరిస్థితి ఉంది. ఆయన పనిచేసిన కాలంలో పార్టీలకు అతీతంగా పనిచేశారన్న ప్రశంసలు ఉన్న వైకాపాలో చేరిన తర్వాత, ముఖ్యంగా మంత్రి అయిన తర్వాత ప్రతిపక్ష పార్టీని, ప్రతిపక్ష నేతలను తీవ్ర పరుష పదజాలం వాడడం విమర్శలు వ్యక్తమయ్యాయి. ఆయన వ్యవహార శైలి, ఆయన పోషించిన పాత్ర, తాజాగా మైనింగ్ అక్రమ తవ్వకాలు, గిరిజనులను బెదిరించడం వంటి వ్యవహారాల్లో అరెస్ట్ అయిన కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు అటు జైలు మెట్లెక్కాల్సి వచ్చింది. వెంకటగిరి కోర్టుకు హాజరుపరిచిన పోలీసులు 14 రోజులు రిమాండ్ విధించడంతో నెల్లూరు సెంట్రల్ జైలుకు తరలించారు. ఇలా ఆయన రాజకీయ జీవితంలో ఇది మాయని మచ్చగా మారింది. ఆయన స్వయంకృతమైనది కూడా ప్రజల నుంచి వస్తున్న అభిప్రాయం రాజకీయ వర్గాల్లో కూడా భిన్నాభిప్రాయంగా ఉంది. సారి రాజకీయ వర్గాల్లో కూడా ఈయన వ్యవహార శైలిని విమర్శించిన వారు ఎక్కువగానే ఉన్నారు. ఆయనకు దగ్గరైన కుటుంబాలు ఒకటి లేకపోవడం, ముఖ్యంగా రాజకీయాల్లోకి తెచ్చిన ఆనం కుటుంబం దూరం కావడం చూస్తే ఆయన వ్యవహారం అర్థమవుతుంది. ముఖ్యంగా సర్వేపల్లి నియోజకవర్గంలో డబ్బు రాజకీయాన్ని తీసుకొచ్చిన ఆయన ఎదురు ఎవరు ఉండకూడదనే ఉద్దేశంతో వ్యవహారాలు నడిపిన పరిస్థితి. ప్రతిపక్షంలోని నాయకులను, కార్యకర్తలను తమ వైపు తిప్పుకొని బెదిరించిన పరిస్థితులు కూడా చాలా వరకు చూశాం. ఇవన్నీ గమనించిన ప్రజలు గత ఎన్నికలు తిరస్కరించారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జైలు పాలయ్యారు. మరికొన్ని కేసుల్లో బెయిల్లో ఉన్న కాకాణి ఈ కేసుతో పాటు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై నకిలీ పత్రాలు సృష్టించి విదేశాల్లో ఆస్తులున్నట్లు గతంలో ఆరోపణలు చేశారు. ఈ ఆరోపణల నేపథ్యంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై వ్యక్తిగతంగా కాస్త డ్యామేజ్ అయిన పరిస్థితి కాగా ఆయన 2019లో ఓటమికి కూడా ఇదో కారణంగా చెప్పాలి. అదే తీరుగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆయన పైన పోలీస్ కేసు కూడా పెట్టిన పరిస్థితి. ఆ కేసుల్లో బెయిల్ పైనే కాకాణి ఉన్నారు. ఇలా తప్పుడు ఆరోపణలు, తప్పుడు ధృవీకరణ పత్రాలు సృష్టించి రాజకీయాల్లోనే ఆయన మాయన మచ్చ తీసుకొచ్చిన పరిస్థితి. ఇలా నెల్లూరు జిల్లాలో విభిన్న రాజకీయాలకు పేరున్న కాకాణి వల్ల మచ్చ వచ్చిన పరిస్థితిగా చెప్పాలి. తప్పుడు ధృవీకరణ పత్రాలు సృష్టించడం, తీవ్ర ఆరోపణలు చేయడం, ఏకంగా పాస్పోర్ట్లు నకిలీ సృష్టించడం కూడా అప్పట్లో సంచలనంగా మారింది. ఇదే తీరుగా వైకాపా అధికారంలో ఉన్న సమయంలో చౌక బియ్యం వ్యవహారంలో కూడా ఆరోపణలు ఉన్నాయి. చెక్కులు మాయం, సిఎంఆర్ బియ్యం మాయం తదితర వాటిల్లో భారీ ఎత్తున అవకతవకలు జరిగాయి. అదే సమయంలో పోలీసులు కేసులు నమోదు చేయగా అక్కడ ధృవీకరణ పత్రాలను మాయం చేసే ప్రయత్నం కూడా చేయడం అప్పట్లో కలకలంగా మారింది. ఇలా వరుసగా కాకాణి కేసులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడ్డాయి. ధన్యవాదాలు.